ఎస్ఎల్బీసీకి సంబంధించి ఏదైతే 8 మంది కార్మికులు చిక్కున్నారో నేటికి 6 రోజుల సమయం కూడా కానున్నది. వాస్తవంగా మరి ఆ 8 మందికి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఎలాంటి ఆచూకీ లేదు. దానికి సంబంధించి ఈ 5 రోజుల పాటు అయితే ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్తో పాటు ఆర్మీ, నేవీ, ఇంకా సింగరేణి సంబంధించిన రెస్క్యూ టీమ్స్తో పాటు హైడ్రా కూడా మొత్తం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసిరు. కాకపోతే ఇప్పటి వరకు కూడా సుమారు 12 కిలోమీటర్ల వరకు వెళ్ళిరు తప్ప లోపలికి ఇంకా వెళ్ళలేని పరిస్థితి. అక్కడే కూడా పూర్తి మొత్తంలో కూడా నీటితో పాటు బురద కూడా ఉండడం వల్ల కూడా చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులకర వాతావరణం అయితే కొంత లోపల ఉన్నదని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ కావచ్చు, పూర్తి మొత్తంలో లోపలికి వెళ్దామని ఎంత మొత్తంలో ట్రై చేసినా కూడా వెళ్ళలేకపోయారు. ఆక్సిజన్ లేకపోవడం ఒక అంశం అయితే, మరోవైపు అక్కడ ఉన్న వారికి ఊపిరి ఆడక కూడా బయటకు వచ్చిర్రు. ఆ వచ్చిన వెంటనే కూడా ఇంకా లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో లోపలికి పంపించే పరిస్థితులు కూడా లేవని వాళ్ళు చెప్తున్నారు. అయితే వాస్తవంగా నిన్న ర్యాట్ హోల్ మైనర్స్ కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసిర్రు. వాళ్ళు కూడా సుమారు అంటే దగ్గర ప్రాంతంలో వరకు కూడా వెళ్ళారు, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల పూర్తి మొత్తంలో లోపలికి వెళ్ళలేదు. వాళ్ళు బయటకు వచ్చి వాస్తవంగా మరి చాలా విషయాలు వాళ్ళైతే గగ్గురుపరిచే విషయాలు అయితే లోపల ఉన్న సంఘటన చూసి వాళ్ళు చెప్తున్నారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. 5వ రోజు ఆవగింజంత పనికాలే. ఇక యావత్ దేశం ఎస్ఎల్బీసీ టన్నెల్ వైపే చూస్తుంది. ప్రమాదంలో చిక్కుకున్న 8 మంది కార్మికులపై అందరి చూపు ఉంది. వారు ప్రాణాలతో తిరిగి వస్తారా లేదా అనే ప్రశ్నలు అందరినీ తొలిచివేస్తున్నాయి. ఈ ఘటన చోటు చేసుకుని దాదాపు 5 రోజులు అవుతున్నప్పటికీ వారి ఆచూకీ కనిపెట్టలేకపోయారు. Army, navy, rat hole miners చేస్తున్న రెస్క్యూ ఆపరేషన్ ఏమాత్రం ఫలించడం లేదు. ఎన్నో క్లిష్టమైన ఘటనలో రెస్క్యూ చేసిన ఈ బృందాలు ఇక్కడ మాత్రం లక్ష్యాన్ని ఛేదించలేకపోతున్నాయి. సొరంగంలోకి వెళ్లి వచ్చిన రెస్క్యూ టీం మెంబర్లు చెబుతున్న విషయాలు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. డెహ్రాడూన్ ఉత్తరకాశీ ప్రమాదంలో 41 మందిని కాపాడిన ర్యాట్ హోల్ మైనర్స్ టీము గత 2 రోజులుగా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటుంది. ఏదైతే డెహ్రాడూన్లో ఉత్తరకాశీలో ఏదైతే ఇట్లాంటి సంఘటన సేమ్ కూడా అక్కడ కూడా జరిగింది. అక్కడ 41 మంది పూర్తి మొత్తంలో టన్నెల్లో చిక్కుంటే అప్పుడు ఉన్నటువంటి ఏదైతే ర్యాట్ హోల్ మైనర్స్ కూడా లోపలికి వెళ్ళి ఆ 41 మంది ప్రాణాలు కాపాడారు. కాకపోతే అందుకు భిన్నంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నట్టయితే ఆ ర్యాట్ హోల్ మైనర్స్ చెప్తున్నారు. ఈ టీం మంగళవారం టన్నెల్లోకి వెళ్ళిన విషయం తెలిసింది. అంటే మొన్న మంగళవారం రోజు లోపలికి వెళ్ళారు ఈ టీం. ఇక వారు తెలిపిన విషయాలు మరికొంత ఆందోళనకరంగా ఉన్నాయి. టీం సభ్యుడు మీడియాతో మాట్లాడుతూ ఎస్ఎల్బీసీ టన్నెల్ మళ్లీ కూలే పరిస్థితి ఉందని సంచలన విషయం తెలిపాడు. అంటే ఒకవేళ లోపలికి వెళ్తే మళ్ళీ ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఉన్నాయి. లోపలికి వెళ్ళి వారిని అంటే ఉన్నవారు 8 మందే కాక లోపలికి ఎవరైనా కాపాడదామని వెళ్ళిన బృందాలు కూడా మళ్ళీ బయటకు వచ్చే అవకాశాలు కూడా లేవని ఆయన చెప్తున్నాడు. కంటిన్యూగా వాటర్ లీకేజ్ అవుతుందని వారు వెళ్ళినప్పుడు 23, 24, 20, 22, 23 బ్లాక్ల లూజ్గా ఉన్నాయని తెలిపాడు. ఇక అలాగే లోపల పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయని, ఏ క్షణమైన మట్టి కూలే ప్రమాదం ఉందని గ్రహించి తాము తిరిగి వచ్చేశామని చెప్పుకొచ్చారు. అంటే 23వ బ్లాక్, 22వ బ్లాక్ వద్ద చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ మట్టి కూడా లూజ్గా ఉన్నది. ఒకవేళ కూలే అవకాశాలు ఉంటాయి. లోపలి వెళ్ళిన మేము కూడా బయటికి వచ్చే అవకాశాలు ఉండకపోవడం వల్లనే మేము తిరిగి దాన్ని ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా రిటర్న్ అయినామని చెప్తున్నారు. ఇక అలాగే కలెక్టర్ ఆదేశాల మేరకు తాము ఇక్కడికి వచ్చామని, ఈ క్రమంలో 11 మంది బృందంతో లోనికి వెళ్ళామని, వారు వెనకాల ఎన్డీఆర్ఎఫ్ వచ్చిందని, తాము ప్రమాదం జరిగిన చివరి ఏరియా వరకు చేరుకున్నామని, తమకు ఎవరు కనిపించలేదని అన్నారు. ఇక డెహ్రాడూన్ ప్రమాద ఘటనతో పోల్చుకుని ప్రస్తుతం ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంలో ఏం చెప్పలేకపోతున్నామని అన్నారు. బుధవారం మరోసారి వెళ్ళిన టీం ఈసారి కూడా వెనక్కి వచ్చేసింది. ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంలో రాష్ట్ర ప్రభుత్వ సహాయక చర్యలపై కుటుంబ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ తమ్ముడిని కాపాడతారని అనుకున్నామని, కానీ ఈ ప్రభుత్వం కాపాడలేకపోయిందని టన్నెల్లో చిక్కున్న గురుప్రీత్ సోదరుడు ఆవేదన వ్యక్తం చేశారు. టన్నెల్ దగ్గరికి వచ్చి చూస్తే ఏం పని జరగలేదని, కూలినప్పుడు ఎలా ఉందో అలానే ఉందని, అందరూ ఫోన్లో పడ్డారు తప్ప లోపల 8 మంది ప్రాణాల గురించి ఆలోచించడం లేదని వాపోయారు. అంటే ఇందులో చిక్కున్నటువంటి ఒక ఏదైతే కార్మికునికి సంబంధించి సోదరుడు ఈ ప్రభుత్వం పట్ల కావచ్చు, అక్కడ చేస్తున్నటువంటి చర్యల పట్లనైతే తీవ్రంగా ఆగ్రహించినట్టు కూడా నిన్న విజువల్స్ కూడా చూసినాం. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే కార్మికుని సోదరుడు చెప్తున్నారు, వీళ్ళు కేవలం ఫోన్లకే పరిమితమయ్యారు, ఫోన్లే మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ పర్యవేక్షణ పూర్తి మొత్తంలో చేయట్లేదు, కావాల్సిన చర్యలను కూడా స్పీడప్ చేస్తలేరని అయితే అని చెప్తున్నాడు. ఇక ఆ రోజు ఎట్లుందో ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంది. అంటే మొదటి రోజు ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయో ఈ రోజు కూడా అదే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఇక 8 మంది ప్రాణాల గురించి మాత్రం ఆలోచించట్లేదని చెప్తున్నాడు. ఇక టన్నెల్లో భారీగా పేరుకపోయిన బురద, బోరింగ్ మిషన్ పరికరాలు తిరిగి పడిపోవడంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతుందని రెస్క్యూ టీం చెబుతుంది. ఈ క్రమంలో గ్యాస్ కట్టర్ల ద్వారా బోరింగ్ మిషన్ల భాగాలను కట్ చేస్తూ ముందుకు సాగుతూ రెస్క్యూ సిబ్బంది ప్రయత్నించారు. దాదాపు ప్రమాదం చోటు చేరుకున్న ప్రాంతానికి చేరుకున్నారు. ఈ క్రమంలో రెస్క్యూ ఆపరేషన్ కోసం లోనికి వెళ్లిన కార్మికులు ప్రమాదం జరిగిన ప్రాంతానికి సంబంధించి వీడియోలను తీశారు. అక్కడ దరిదాపు ప్రాంతం వరకు కూడా, అంటే ప్రమాదం జరిగిన ప్రాంతం వరకు కూడా వెళ్ళి అక్కడ కొన్ని వీడియోస్ తీసిర్రు. అవి పబ్లిక్ డొమైన్లో కూడా పెట్టిర్రు. కాకపోతే పూర్తి మొత్తంలో ప్రమాదం జరిగిన చివరంచు వరకు మాత్రం వెళ్ళలేకపోయారు. ఏదైతే టీబీఎం మిషన్ ఉందో ఆ టీబీఎం మిషన్లో అంటే దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే అది మొత్తం కూలిపోయి మొత్తం కూడా బురదమయమై ఉంది, మొత్తం కూడా రాళ్లతో కూడి ఉన్నది కాబట్టి వాళ్ళు లోపలికి వెళ్ళడానికి సాహసించలేకపోతున్నారు. కేవలం 3 ఫీట్ల వరకే లోపలికి వెళ్ళే పరిసరాలు అయితే అంటే పరిస్థితులు అయితే అక్కడ ఉన్నాయి. సో వాళ్ళు వెళ్తే గాలి ఏదైతే ఆక్సిజన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గాలి కూడా ఆడలేక వాళ్ళు కూడా మరణించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు లోపలికి వెళ్ళడానికి కొద్ది మొత్తంలోనైతే భయపడి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అంటే రిటర్న్ వచ్చిన అంశాలు కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇక కాగా రెస్క్యూ చేయడానికి వెళ్ళిన సిబ్బంది కూడా తమ ప్రాణాలను పణంగా పెట్టి లోపలికి వెళ్ళినట్లు ఆ వీడియోలను చూస్తే తెలుస్తుంది. శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అంటే లోపలికి ఒక వీడియో చూసినాం, అక్కడ రెస్క్యూ టీం సంబంధించిన ఒక సిబ్బంది ఆయన లోపలికి వెళ్ళేటప్పుడు ఒక సెల్ఫీ వీడియో తీసిండు. అక్కడ కూడా చెప్తున్నాడు ఆయన, లోపలికి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది, ఆక్సిజన్ కూడా తక్కువ అవుతుంది, మాకు శ్వాస ఇబ్బంది అవుతుంది, మొత్తం మాకు చెమటలు కూడా వస్తున్నాయి అని కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఒక సెల్ఫీ వీడియోలు చెప్పారు. బయటకు వచ్చినాక ఏదైతే ర్యాట్ హోల్ మైనర్స్ కూడా వాళ్ళు కూడా అదే పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. గతంలో జరిగిన సంఘటనలో ఈ విధంగా లేదు, పూర్తి మొత్తంలో విభిన్నంగా ఉంది, కనుక మేము పూర్తి మొత్తంలో లోపలికి వెళ్ళలేకపోతున్నామని చెప్తున్నారు. ఇక ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి మరి విదేశాల్లో కొంతమంది దీనికి ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళని పిలిపించే ప్రయత్నం ఇప్పటికి కూడా మరి చేస్తుందా అంటే వాస్తవంగా అది కూడా చేస్తలేదనే విషయం అయితే బయట గట్టిగా వినిపిస్తుంది. మరి ఈ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళని ఎందుకు పిలిపించట్లేదు, మరి ఇంత ఎందుకు జాప్యం చేస్తున్నారు, ఇప్పటి వరకు కూడా పటిష్టమైన ఎందుకు దాని మీద ఒక స్టాండ్ తీసుకుంటలేరు, లోపలికి బలంగా ఎందుకు వెళ్ళలేకపోతున్నారు, మళ్ళా లోపటి ఉన్న ఏదైతే మడ్డు ఉందో దానికి మొత్తం కూడా బయటికి ఎందుకు తీయలేకపోతున్నారు అనే అంశాల మీదనైతే పూర్తి మొత్తంలోనైతే సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఎస్ఎల్బీసీ సంబంధించి గతంలో కేసీఆర్ అసెంబ్లీ వేదికగా ఒక పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. ఇది చాలా వరకు దీని వెనుక చాలా పెద్ద మొత్తంలో ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పారు. మరి వాస్తవంగా ఈరోజు పరిస్థితులు చూస్తుంటే ఎస్ఎల్బీసీలో 8 మంది ప్రాణాలు అయితే పణంగా ఉన్నాయి అక్కడ. మరి వాళ్ళకి సంబంధించి సమాచారం ఇప్పటి వరకు కూడా కనుక్కోలేకపోయారు. దీని గురించి హరీష్ రావు కూడా ఆయన కొంత కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక ఎస్ఎల్బీసీ ఘటనలో సర్కార్ వైఫల్యం, 5 రోజులైనా సహాయక చర్యల్లో పురోగతి లేదు. మీడియాతో హరీష్ రావు కీలక వ్యాఖ్యలు. ఎస్ఎల్బీసీ ఘటనపై తెలంగాణ ప్రభుత్వ తీరు బాధాకరమని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఇవాళ ఉమ్మడి మహబూబాబాద్, ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన నాయకులు ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్దకు వెళ్తున్న నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చిక్కుకున్న కార్మికులను బయటికి తీసుకురావడంలో సర్కార్ పూర్తి వైఫల్యమైందని విమర్శించారు. ప్రమాదం జరిగిన 5 రోజులు గడుస్తున్నా సహాయక చర్యల్లో ఎలాంటి పురోగతి లేదన్నారు. రెస్క్యూ ఆపరేషన్ను వేగవంతం చేపట్టడం లేదని ఆరోపించారు. మంత్రులు ఘటనా స్థలానికి హెలికాప్టర్లో వెళ్తూ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చేందుకు పోటీ పడుతున్నారే తప్ప సహాయక చర్యలకు ముమ్మరం చేయడంలో పూర్తి విఫలమయ్యారని ఫైర్ అయ్యారు. ఇక ఇంత పెద్ద ప్రమాదం జరిగితే సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి ఢిల్లీకి చెక్కలు కొడుతున్నారని మండిపడ్డారు. 8 మంది ప్రాణాలు ముఖ్యమా, ఎన్నికల ప్రచారం ముఖ్యమని సీఎంని హరీష్ రావు ప్రశ్నించారు. బాధిత కుటుంబాలను ఓదార్చి ధైర్యం చెప్పడానికి ఘటనా స్థలానికి వెళ్తామని హరీష్ రావు చెప్పారు.